గోనెగన్ల మండలంలో డాక్టర్ మాచాని సోమనాథ్ విస్తృత పర్యటన చేశారు ఈ కార్యక్రమంలో స్థానికంగా ఉన్న సీనియర్ నాయకులతో కలిసి ఆయన గ్రామంలో పర్యటించారు చంద్రబాబును సీఎం చేయడమే తన లక్ష్యమని పార్టీ కోసమే కష్టపడతాను కానీ బంధుత్వాలకు తావు లేదని ఆయన తెలిపారు జర్నలిస్ట్ గజేంద్ర గజేంద్రారెడ్డి గోనెగెన్ల ఇంటింటి ప్రచారం మాచాని సోమనాథ్ గారు తెలుగుదేశం మన మండల హెడ్ క్వార్టర్కి రావడం జరిగింది ఆయన ఉద్దేశిస్తూ ఈరోజు ముఖ్యంగా గాదులు తిన్న ప్రాజెక్టు పెంచడం జరిగింది దాంట్లో ఎల్లెల్చి నీళ్ళు నిల్వ చేసుకునేక వర్షాలు వచ్చినప్పుడు ఎల్లెల్చి కాలవ ద్వారా నీళ్లు నిల్వ ఉంటాయి ఆ తర్వాత మాకు ఇబ్బంది వచ్చినప్పుడు వాటిని వాడుకునికే ఇబ్బంది ఉంది వాటిని తీసుకునికే కాబట్టి తెలుగుదేశం పార్టీ అధికారం లేక వచ్చిన వెంటనే మరి అది గాల్జిన్న ప్రాజెక్ట్ నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మాకి ఎల్ఎల్సి కాలువ నీళ్ళు పీడీ ఎనభై ఆరు కాలువలకి రెండు పంటలకు నీళ్ళు ఇవ్వాలని ఆయనని మేము కోరడం జరిగింది ఈరోజు మన ఎమ్మెగినూరు నియోజకవర్గం వైసీపీ పార్టీ బీసీలకు టికా టికెట్ కేటాయించడం వలన మేము ఈడ కూడా నలభై నలభై ఐదు వేల దాకా మా బోయలు మరి ముప్పై ముప్పై ఐదు వేల దాకా కురినివాళ్ళు మరి ఉప్పరి సాకలి ఇవన్నీ లక్షల్లో అందువలన మరి ఈరోజు బీసీకి టికెట్ కేటాయిస్తే బాగుంటుందని ఈ సమావేశంగా తెలియజేస్తున్నా ఎందుకంటే పూర్వము మన గ్రామం తాగనీటికి సాగనీటికి చాలా ఇబ్బందులు పడ్డాం మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తులకి పార్లమెంటుకి ఒక సైకిల్ అసెంబ్లీకి ఒక సైకిల్ గుర్తులకు ఓట్లేసి భారీ మెజారిటీతో చంద్రబాబు నాయుడు సీఎం అయితే ఖచ్చితంగా మనకి గాజదండ ప్రాజెక్ట్ నుంచి లిఫ్ట్ విరిగేషన్ ద్వారా పీడీ ఎనభై ఆరు కాలువలకి నిల్లు రప్పించగలమని నమ్మకంతో ఈరోజు మనము తెలుగుదేశం పార్టీని బలపడతామని ఈ సమావేశంగా నేను మాట్లాడుతున్న ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు కార్యకర్తలకు నాయకులకు మరి ముఖ్యంగా మా మాచాని సోమనాథ్ గారికి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారాలు చేస్తూ తెలుగుదేశం జై తెలుగుదేశం తెలుగుదేశం నాయకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారంలో ఎందుకంటే ముఖ్య ఉద్దేశం ఏమనగా వైఎస్ఆర్ అభ్యర్థి వైఎస్ఆర్ పార్టీకి అభ్యర్థిగా బీసీ అభ్యర్థిని నిర్ణయించినారు కాబట్టి మనం కూడా తెలుగుదేశం అభ్యర్థిని తెలుగు బీసీ అభ్యర్థిని నిర్ణయిస్తే బాజీ బెజార్తో గెలిపిస్తామని మా కోరిక కాబట్టి అందరూ కూడా చంద్రబాబు నాయుడు కూడా అది ఆలోచించి బీసీ అభ్యర్థిని నిర్ణయిస్తారని నేను ఆశిస్తున్నాను నా పేరు ప్రభాకర్ నాయుడు జిల్లా తెలుగుదేశం ఉప కార్యదర్శి ఈరోజు ఎమ్మినూరు నియోజకవర్గానికి వైసీపీ పార్టీ బీసీ అభ్యర్థిగా బుట్టారెడ్డి గారిని నియమించడం తెలి జరిగింది అదేవిధంగా టీడీపీ పార్టీ కూడా బీసీలకు టికెట్ కేటాయించి మేమంతా కలిసికట్టుగా పనిచేసి ఇది ఎమ్నూరు నియోజకవర్గం బీసీలకి పెట్టని కోట ఎక్కువ బీసీలో ఉన్నారు అందువల్ల బీసీలకే అవకాశం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నా పేరు ఎన్వి బాబు నాయుడు గోర బీసీలము సమావేశం కావడానికి ముఖ్య ఉద్దేశం ఈరోజు వైఎస్ఆర్ పార్టీ తరఫున ఎమ్మెనూరు అభ్యర్థిగా బీసీ అభ్యర్థిని నియమించడం జరిగింది కావున తెలుగుదేశం పార్టీ తరఫున కూడా బీసీ అభ్యర్థికి కేటాయిస్తే మేము బీసీలం అందరం ఏకతాటిపై నిలబడి గెలిపించుకొని ఎమ్మెనూరు టీడీపీ టికెట్ను అధిష్టానానికి కానక ఇస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం